Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం APPSC Group 2 2025 notification వస్తే ఆ నోటిఫికేషన్లో మరొకసారి సిలబస్ మారే అవకాశం ఉందా? ఇది చాలామంది ప్రశ్న. ఎందుకంటే 2016 నోటిఫికేషన్లో సిలబస్ మారింది, 2019 నోటిఫికేషన్లో సిలబస్ మారింది, 2023 నోటిఫికేషన్ కూడా సిలబస్ మారింది. మరి ఈసారి వచ్చే నోటిఫికేషన్లో సిలబస్ మారుతుందా, ఇదే సిలబస్ని కంటిన్యూ చేస్తారని చెప్పేసి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, మరి గమనిస్తే 2016లో ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు ఉన్నాయి. ప్రిలిమ్స్ ఎగ్జామ్లో 150 మార్క్స్ గాను current affairs, economy, Indian polity. So each సెషన్లో అంటే ఈచ్ సెక్షన్లో 50 మార్క్స్ చొప్పున 150 మార్క్స్ అనేది ప్రిలిమ్స్ ఉంది. మెయిన్స్ విషయానికి వస్తే పేపర్ 1లో జనరల్ స్టడీస్, పేపర్ 2లో ఏపీ హిస్టరీ మరియు ఇండియన్ పాలిటీ, పేపర్ 3లో ఏపీ ఎకానమీ మరియు ఇండియన్ ఎకానమీ. సో ఇలా ఉండేదమ్మా 2016లో. అది 2019కి వచ్చేసరికి ప్రిలిమ్స్ ఎగ్జామ్లో జనరల్ స్టడీస్ మొత్తం ఉందన్నమాట. అంటే రెగ్యులర్గా మనకి ప్రతి నోటిఫికేషన్ ఉన్న జిఎస్ ఏదైతే ఉందో అది మొత్తం ఉంది. మళ్ళీ అగైన్ మనకి పేపర్ 1లో చూసినట్లయితే జిఎస్ ఉంది, పేపర్ 2లో AP history Indian polity, paper 3లో Indian economy, AP economy. అయితే 2023 నోటిఫికేషన్ వచ్చేసరికి ఈసారి ప్రతి సెక్షన్కి 30 మార్కులు చొప్పున ఇండియన్ హిస్టరీ కొత్తగా యాడ్ చేశారు, ఇండియన్ సొసైటీ కొత్తగా యాడ్ చేశారు, జాగ్రఫీలో AP geography, Indian geography, world geography add చేశారు. ఓకే, కరెంట్ అఫైర్స్ యాజ్ యూజువల్గా ఉంది 30 మార్క్స్కి. So at the same time మరొక టాపిక్ ఏంటమ్మా అంటే reasoning and arithmetic. So each topic 30 marks, ప్రిలిమ్స్లో 150 marks. మనకి మెయిన్స్ విషయానికి వస్తే, ప్రస్తుత మెయిన్స్ విషయానికి వస్తే పేపర్ 1లో మనకి AP history, Indian polity, paper 2లో ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీతో పాటు science and technology, environment topic అనేది 75 మార్క్స్ యాడ్ చేశారన్నమాట. ఇవి కొత్తగా యాడ్ అయ్యారన్నమాట. మరి ఇట్లాంటి సందర్భంలో మరొకసారి సిలబస్ మారే అవకాశం ఉందంటే ఖచ్చితంగా మారే అవకాశం అయితే లేదు. ప్రస్తుత సిలబస్నే మనం మళ్ళీ కమింగ్ నోటిఫికేషన్లో చూసే అవకాశం అయితే ఉంది. దీనిపైన ఎట్లాంటి ప్రతిపాదన కానీ సో ఎట్లా ప్రతిపాదన అయితే లేదు. అయితే కొత్త టాపిక్ అయిన ఇండియన్ సొసైటీ పైన ప్రాపర్ పుస్తకం లేకపోవడం తప్ప మరే సమస్య అయితే వాస్తవానికి అయితే ఎక్కడ కనిపించట్లేదు. సో మీరు ఎట్లాంటి ఆలోచన లేకుండా ప్రస్తుతం ఉన్న సిలబస్నే ఎప్పటి నుంచి చదువుకునే ప్రయత్నం చేయండి. ఎవరైతే కొత్తగా బీటెక్ కానీ డిగ్రీ కానీ కంప్లీట్ అయిన వాళ్ళు, అదేవిధంగా మనకి ఈ 2023 నోటిఫికేషన్లో ప్రిలిమ్స్ ఎగ్జామ్లో క్వాలిఫై కానీ 3 లక్షల పైన మెంబర్స్ కానీ, ఇట్లాంటి విద్యార్థులు ప్రస్తుతం గ్రూప్ 2 మెయిన్స్ చదువుకున్న వాళ్ళతో పాటే మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. వాళ్ళతో పాటు చదువుకునండి. నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చే సమయానికే మీరు పూర్తి స్థాయిలో సిలబస్ కంప్లీట్ చేసిన అవుతారు. ప్రస్తుత ఎగ్జామ్ ఏదైతుందో దాన్ని ఒకసారి మైండ్లో పెట్టుకొని ఆ ఎగ్జామ్ పేపర్ని మీరు ఇప్పుడు చదివి ఎగ్జామ్ రాసేలాగా రెడీ అయితే నెక్స్ట్ నోటిఫికేషన్లో 100% మిమ్మల్ని మీరు గ్రూప్ 2 ఉద్యోగస్తులు మార్చుకోగలరు. వాస్తవానికి మీరు ఈరోజు సిలబస్ ప్రిపరేషన్ ప్రారంభించినప్పటికీ ఆల్మోస్ట్ 8 to 10 months time పడుతుందండి ఒక పూర్తి సిలబస్ అంతా పిన్ టు పిన్ నేర్చడానికి. మనం యాక్చువల్గా ఒక పక్క నేర్చుకుంటుంటే మరొక పక్క మర్చిపోతుంటాం. సో అందువల్ల ఏంటంటే మీరు మొత్తం సిలబస్ కంప్లీట్ చేయాలి, కంప్లీట్ చేసింది మళ్ళీ రివిజన్ చేయాలి, రివిజన్ చేసింది మళ్ళీ మరొకసారి ప్రాక్టీస్ చేస్తూ రివిజన్ చేయాలి. సో దీనికి ఖచ్చితంగా ఒక సంవత్సరం టైం పడుతుంది. ఎందుకంటే చూడండి, 2019 తర్వాత 2023లో నోటిఫికేషన్ వచ్చింది. 150 మార్క్స్ ఎగ్జామ్ పెడితే దానిలో కట్ ఆఫ్ చూసినట్లయితే 21 మార్కులు అండి. ఓకే, 150కి 21 మార్కులు అంటే ఎంత దారుణంగా చూసుకోండి. అంటే ప్రిపరేషన్ పరంగా సమయాభావం అనేది ఖచ్చితంగా చాలామందికి ప్రాపర్గా టైం సరిపోలేదు. కాబట్టి మీరు ఇప్పటి నుంచి చదివితే తప్ప 150 మార్క్స్కి ఒక 80 to 90 marks అనేది ప్రిలిమ్స్లో, మెయిన్స్కి వచ్చేసరికి 300కి 200 ప్లస్ సాధించే విధంగా మీరు సిద్ధమవ్వండి. తర్వాత ఈ వీడియోకే కింద కామెంట్స్ వస్తాయి, ప్రస్తుత నోటిఫికేషన్కే దిక్కు లేదు, కొత్త నోటిఫికేషన్ అంటాం రేటి, మాకు నమ్మకం లేదు ద్వారా, ఓకే ఇదంతా ఫేకు. సో ఇట్లా చాలా కామెంట్స్ అయితే వస్తాయండి. సో ఆబ్వియస్లీ వస్తాయి, ఎందుకంటే ఒక రకమైన ఫ్రస్ట్రేషన్తో ఉన్నాం వాస్తవానికి. That group 2 mains post అయింది కాబట్టి ఆ ఎగ్జామ్ డేట్ వచ్చేంత వరకు మనం ఇట్లాంటి కామెంట్స్ వస్తూనే ఉంటాయి, అరుస్తూనే ఉంటాం. కానీ ఒక రియల్ ఆస్పిరెంట్స్ యొక్క పద్ధతి ఏంటమ్మా అంటే తనకు ఒక లక్ష్యం పెట్టుకుంటాడు, ఆ యొక్క సిలబస్ కంప్లీట్ అయ్యేంత వరకు ఈ ఎగ్జామ్ డేట్ల గురించి కానీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది కానీ ఆలోచించడండి. ఫస్ట్ తనను తను రెడీ చేసుకుని then వచ్చే అవకాశం కోసం వెయిట్ చేస్తారండి, రైట్? సో ఇక్కడ ఈ నమ్మకం లేదు ద్వారా చదవను, టైం వేస్ట్ ఇట్లా చెప్పేవాళ్ళు ఏంటంటే ఎక్కడైనా కనిపిస్తారండి. సో అంటే తన కామెంట్ చేస్తే తన కామెంట్కి మరో 10 లైకులు రావాలి, తనకు సపోర్ట్గా 10 మంది రావాలి, ఇట్లాంటి ఆలోచన తప్ప ప్రిపరేషన్ పరంగా ముందుకెళ్దాం, ప్రతి టాపిక్ నేర్చుకుని చెప్పేసి చాలామందికి ఉండదు. ఓకే, సో అలా కామెంట్ చేసే వాళ్ళు మీరు ఉన్నట్లయితే మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి. సో గవర్నమెంట్ జాబ్ అనేది వాస్తవానికి అంత ఈజీ అయితే కాదండి. పోటీ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ పోటీలు నిలబడాలి, సమయానికి నోటిఫికేషన్స్ రావు. వీటిని కూడా మైండ్లో పెట్టుకొని మైండ్ని, మన యొక్క టైంని దీనికి కేటాయించినప్పుడు నోటిఫికేషన్ వచ్చే టైంకే మీరు సిలబస్ కంప్లీట్ చేసినట్లయితేనే మిమ్మల్ని మీరు ఉద్యోగస్తులు మార్చుకోగలరు. లేదు సార్ నాకు అవన్నీ కుదరదన్నప్పుడు అసలు గవర్నమెంట్ జాబ్ ప్రయత్నం మానుకోండి. అసలు చెప్పాలంటే మాలాంటి యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు, ఇన్ఫర్మేషన్ ఛానల్స్ అవ్వచ్చు, ఇట్లాంటి ఫాలో అవడం కూడా యూజ్లెస్ అండి. అంటే ఈవెన్ పుస్తకం తీయడం మీకు యూజ్లెస్. ఎందుకంటే మీరు వెయిట్ చేయలేను, ఓపిక లేదన్నప్పుడు ఇక్కడ కష్టం అండి. ఎందుకంటే మీరు గమనిస్తే వాస్తవానికి నిరుద్యోగులు పడిన బాధ గత 5 సంవత్సరాల్లో ఎవరూ పడకపోయి ఉంటారు. ముఖ్యంగా గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ అయితే 2019 నుంచి 2023 వరకు ఒక్క నోటిఫికేషన్ రాకపోయినా సరే వచ్చిన నోటిఫికేషన్ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఆల్మోస్ట్ కొన్ని ఇన్స్టిట్యూట్లు అయితే గ్రూప్ 2 కోర్సును 2-3 సార్లు తీసుకొని తమ యొక్క ప్రిపరేషన్ ఇంకా కొనసాగిస్తూ ఉంటారన్నమాట. అంటే ఇక విషయం ఏంటమ్మా అంటే ఎవరైతే ఇలా ఎదురు చూస్తూ ప్రిపరేషన్ కొనసాగించే వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. సో ఈరోజు మనం గమనిస్తే చాలామందికి గ్రూప్ 2 ప్రిలిమ్స్లో 20-21 మార్కులకి ఎక్కువ మంది క్వాలిఫై అయితే చాలా తక్కువ మంది 80-90 మార్కులు వచ్చాయండి. ఇక్కడ 80-90 మార్కులు వచ్చేవాళ్ళు ఎంత కసితో చదువుతుందో ఆలోచించండి. రేపొద్దున్న అట్లాంటి విద్యార్థులే ఏమవుతారమ్మా, మెయిన్స్లో ఉద్యోగం కొడతారు. అయితే ఇప్పుడున్న సమయాన్ని ఎవరైతే 21 మార్కులు వచ్చిన అబ్బాయి కూడాను సమయాన్ని ప్రాపర్గా ఉపయోగించుకుంటే మెయిన్స్లో ఉద్యోగం కొట్టే అవకాశం అయితే ఉంటుంది, కాదనట్లేదు. కానీ ఓపికతో ఈ ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం అనేది చేయాలి. సో చేయకపోతే తప్పకుండా నష్టపోతారు. సో పోటీ ఎక్కువ ఉంది, పోటీలో నిలబడాలి. అందుకే గవర్నమెంట్ జాబ్ అంటే ఒక బ్రాండ్ అనేది బయట ఉంటుంది. ఒక్కసారి ఉద్యోగం వచ్చిన తర్వాత మీరు పడిన కష్టాలన్నీ పోతాయండి, ప్రతీది పోతుంది. మిమ్మల్ని విమర్శించేవాడు ప్రతి ఒక్కరి నోటి నుంచి ప్రశంసలు అందుకుంటారు.
ఓకే, సో దయచేసి మీ యొక్క లక్ష్యం అనేది గవర్నమెంట్ జాబు, ఒక గ్రూప్ 1, గ్రూప్ 2, group 3, group 4, SI, constable, DSC అన్నప్పుడు వాటిపైన ఒక ప్రాపర్గా కూర్చొని చదవండి. సో సిలబస్ కంప్లీట్ చేయండి. సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఏమైనా అనొచ్చమ్మా, ఎట్లాంటి మాట్లాడినా సరే ఇబ్బంది ఏం లేదు. అంటే దానివల్ల మీకు ఎఫెక్ట్ ఏం పడదు. సో మీ యొక్క లైఫ్కి ఏం ఎఫెక్ట్ పడదు. ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్ రాగానే మిమ్మల్ని మీరు ఒక పొజిషన్ ఉంచుకోగలరు. అట్ the same time ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అనేది 2025లో జాబ్ క్యాలెండర్ ఇచ్చే దిశగా అయితే కొనసాగుతుంది. దీంట్లో ఎట్లాంటి సెకండ్ ఆప్షన్ కూడా లేకపోవచ్చు. ఖచ్చితంగా ప్రతిష్టాత్మకంగా 2025 నోటిఫికేషన్ అనేది జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉంటుంది. అది మేనిఫెస్టోలో కూడా మనకి ప్రకటించారు కాబట్టి 100% ఈసారి అమలు దిశగా ముందుకు వెళ్తున్న విషయం అయితే గమనించండి. Okay, right, thank you. మీకు ప్రిపరేషన్ పరంగా కానీ, మెంటర్షిప్ విషయంలో కానీ, గైడెన్స్ పరంగా కానీ ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నంబర్ 9704670893, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Okay, thank you, thank you so much.